హాయ్ అండి, welcome to Sunitharam.
ఈరోజు ఒక సర్ప్రైజ్ చూపిస్తానండి. నా టూ ఇయర్స్ కల అనమాట ఇది. నేను టూ ఇయర్స్ నుంచి తీసుకోవాలి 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 అనుకుంటున్నాను, కుదరలేదు. ఎందుకంటే ఇంకొకటి ఉండగా ఇంకొకటి ఇది తీసుకోవడం నాకు కుదరలేదు. అయితే చాలా రోజుల నుంచి ఉండే, బట్ ఫైనల్గా ఈ ఫైనల్గా ఈరోజు అయితే తెప్పించేసాను అనమాట. సో ఇది ఎవరికి యూజ్ అవుతుందంటే నాలాంటి యూట్యూబర్స్కి, చిన్న చిన్న యూట్యూబర్స్ ఇప్పుడు స్టార్ట్ చేయాలనుకునేవారు, యూట్యూబ్ వీడియోలో ఉన్నవాళ్ళు, సో వాళ్ళకి చాలామందికి యూస్ఫుల్ video అండి. సో వేరే వాళ్ళకైతే అంత పెద్దగా దీని గురించి తెలియదు కావచ్చు కాబట్టి సో యూట్యూబర్స్కి అయితే చాలా మంచి యూజ్ అవుతుంది, యూస్ఫుల్ video. సో నేను మ్యాక్సిమం ఇది బుక్ చేసి టెన్ డేస్ అవుతుందండి. ఈ అమెజాన్ వాళ్ళు అబ్బా నిజంగా టెన్ డేస్ నుంచి సతాయిస్తున్నారనమాట. డైలీ టెన్ పిఎం అంటున్నారు, డెలివరీ రావట్లేదు. టెన్ పిఎం అంటున్నారు, రావట్లేదు. నాకేమో ఇబ్బంది అయిపోతుంది. సో ఫైనల్గా ఈరోజు వచ్చిందండి. సో ఇక్కడ ఫోటో చూస్తే అర్థమవుతుంది కదా, ఇది రింగ్ లైట్ ట్రైప్యాడ్ అనమాట. సో నా దగ్గర ఆల్రెడీ ట్రైప్యాడ్ ఉండింది.
వైఫై అడాప్టర్ అంట ఇది.
కింద సీడీ పెట్టి.
అయితే మా పెద్ద బాబు ఒక అది వైఫై అడాప్టర్ తీసుకున్నాడు. సో తన సిస్టమ్ కోసం అనమాట. అది ఇది రెండు డైలీ ఏడుస్తుండు, వచ్చిందా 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 అని. సో ఫుల్ డిలే చేసి ఫైనల్గా తెచ్చిచ్చారండి. సో ఫైనల్గా నేనైతే ట్రైప్యాడ్ తీసేస్తున్నాను. So tripod with ring light అండి, రెండు కలిపి తీసుకున్నాను అనమాట. సో రింగ్ లైట్ ఎందుకంటే, బట్ నేను ఇప్పుడు ఉండే ఇంట్లో ఏంటంటే చాలా డార్క్గా ఉంటుంది, లైట్లో ఎంత చేసినా అంటే చీకటి ఉంటుంది, వీడియోస్ రావు అనమాట. సో దానికోసం రింగ్ లైట్ అయితే బాగుంటుంది, వీడియో క్లారి క్లారిటీగా ఉంటాయి కదా అని విత్ రింగ్ లైట్ కూడా బుక్ చేసుకున్నాను. సో ఇది సపరేట్ సపరేట్ వచ్చాయి. సో దీన్ని సెట్ ఎలా సెట్ చేసుకోవాలో నేను చూపిస్తానండి. నేను కూడా ఎక్స్పర్ట్నేం కాదు, బట్ మీకు నాకు తెలిసిన విధంగా చూపిస్తుంటాను. సో ఇక్కడ ఒక స్క్రూ ఉందా, ఆ స్క్రూ లూజ్ చేసేసి ఆ స్టాండ్ని కిందికి ఇట్లా కిందికి ఆనేస్తే అవి కిందికి అయిపోతాయి అనమాట. ఫస్ట్ మనకు పైకి ఇచ్చారు. సో ఇది స్టాండ్ కింద పెట్టుకోవడానికి గ్రిప్ కోసం. తర్వాత మనకి అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి పైన, మనకి ఎంత వెడల్పు అంటే ఎంత హైట్ కావాలో దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి, మన దాన్ని బట్టి, వీడియో షూటింగ్ని బట్టి. సో అక్కడ స్క్రూస్ ఉంటాయి అనమాట. ఒక్కొక్కటి ఇట్లా లూజ్ చేసుకుంటూ మనం ఒక మనకు కావాల్సిన స్టాండ్ని పైకి తీసుకోవాలి, మనకి ఎంత హైట్లో కావాలో. సో ఇది ఫుల్ ఫ్లెక్సిబుల్ అంటే ఫుల్ పెద్దగా వచ్చిందండి. ఇంకా స్టాండర్డ్గా ఉన్న ఉండిందనమాట, చాలా పెద్దగా ఉండింది. నా పాత ట్రైప్యాడ్ కంటే చాలా అంటే చాలా పెద్దగా ఉండిందనమాట. సో నాకు బాగా యూజ్ అవుతుంది అనిపిస్తుంది. అది చాలా చిన్నగా ఉండేది, కింద వరకే మిడిల్ వరకే కవర్ చేసేది అనమాట. బట్ ఇది చాలా పెద్దగా ఉంది, పైన మొత్తం కవర్ చేస్తుంది. సో ఇంకా అదైతే నేను సెట్ చేసి చూపించాను కదా, ట్రైప్యాడ్ అదే ట్రైప్యాడ్ అయితే సెట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చి మన రింగ్ లైట్, రింగ్ లైట్ రెండు సపరేట్ ఇచ్చారు కదండి. సో దాన్ని మనకు పైన ఒక ట్యూబు, కింద ఒక స్టాండ్ సపరేట్ ఉంటే దాన్ని మనం సెట్ చేసుకోవాలన్నమాట, మెల్లగా ప్రెస్ చేసుకుంటూ, ఎందుకంటే లైట్ కాబట్టి ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో దాని కింద ఇది చూడండి, మనకి ట్రైప్యాడ్కి అటాచ్ చేయడానికి ఒక స్టాండ్ చిన్న ఇది స్క్రూ లాగా ఉండింది. సో దానికి ఉన్న సర్కిల్ని కూడా తిప్పుకుంటూ టైట్ చేసేసి అడ్జస్ట్ చేసుకుంటూ టైట్ చేసుకోవాలి. సో ఇక్కడ లూజ్ చేసి మనం three sixty degrees angle change చేసుకుంటూ ఉండొచ్చు video షూట్ చేసేటప్పుడు, మనకి ఎటు కావాలంటే అటు మూవబుల్. ఇది నెక్స్ట్ ఇది మనకి ఫోన్ స్టాండ్ అండి. ఇప్పుడు మెయిన్ అదే అనమాట, మనం ఫోన్ పెట్టుకోవచ్చు దీంట్లో. సో అది మనం రింగ్ లైట్కి మిడిల్లో సెట్ ఒక హోల్ ఉంటుంది, ఆ హోల్లో స్క్రూ బిగించుకుంటా అంటే సెట్ చేసుకోవాలి, ఆల్రెడీ దానికి ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనం ట్రైప్యాడ్కి ఇక్కడ స్క్రూ మీద పెట్టేసి స్టాండ్ని ఫిట్టింగ్ చేసేసుకోవాలి, రౌండ్ సర్కిల్ తిప్పేసుకోవాలన్నమాట. సో ఈ రౌండ్ సర్కిల్ తిప్పుకుంటూ మంచిగా ఫిట్ చేసుకోవాలండి. బట్ ఇది కొంచెం కేర్ఫుల్గా చేసుకోవాలి, ఎందుకంటే లైట్ ఇది కాబట్టి కింద పడితే మొత్తం పోయే ఛాన్స్ ఉంది. సో ఫైనల్గా చూడండి, మొత్తం స్టాండ్ మొత్తం రింగ్ స్టాండ్ మొత్తం సెట్టింగ్ చేసేసాము. ఇది మిడిల్లో మనకి ఫోన్ హోల్డర్ అనమాట. సో ఫోన్ పెట్టుకొని మనం video షూటింగ్కి. సో ఇది మూవబుల్ అండి, మనకు ఫ్లెక్సిబుల్ కూడా, మనకి ఏ యాంగిల్లో కావాలంటే ఆ యాంగిల్లో పెట్టుకుంటూ ఉండొచ్చు. సో నాకైతే ఇప్పుడు కొంచెం బాగా అనిపిస్తుంది, దీనివల్ల వీడియోస్ కొంచెం మంచిగా అవుతా అంటే మంచిగా షూటింగ్ అవుతుంది అనేసి, అంటే కొంచెం క్లారిటీగా వస్తాయి ఇప్పుడు నుంచి అనుకుంటున్నాను. బట్ ఇంకా షూట్ చేయలేదు, ఫస్ట్ video ఇదే పెడుతున్నాను అనమాట. ఇది షూట్ చేసిన తర్వాత మీకు తర్వాత చెప్తాను అనమాట ఎట్లా వచ్చాయి ఏందనేది. సో దీంట్లో త్రీ లైట్స్ ఉంటాయండి, త్రీ సెట్టింగ్స్ ఉంటాయి, అక్కడ త్రీ బటన్స్ ఇచ్చారు మనకి. సో ఇది ఫస్ట్ ఒకటి నార్మల్ లైట్ అంటే నార్మల్, నెక్స్ట్ వచ్చేసి ఒకటి వామ్ లైట్ ఉంది, cold light, next cold light. So three lights ఉన్నాయండి. మా పిల్లలు చూడండి ఫుల్ డాన్సులు ఇట్లా అంటే రీల్స్ చేసుకుంటారు కదా, అట్లా చేసుకొని ఎంజాయ్ చేస్తున్నారనమాట. సో వీళ్ళు రీల్స్ లాంటివి చేయరు, బట్ ఆ రింగ్ లైట్ని చూసి అట్లా ఏదో ఎక్స్ప్రెషన్లు ఇచ్చుకుంటున్నారు, ఫుల్ హ్యాపీ అనమాట నాకంటే వాళ్ళే. సో ఫైనల్గా చూడండి ఇప్పుడు త్రీ లైట్స్ ఉంటాయి కదా, నా ఫేస్ మీద నేను పెట్టి చూపిస్తాను, ఏమైనా చేంజెస్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో చేయండి, బెటర్గా ఉందా లేదా. సో ఇది కోల్డ్ లైట్ అండి, ఫస్ట్ లైట్ ఇది కోల్డ్, ఇంకా నెక్స్ట్ ఇది వామ్ లైట్ అనమాట, ఇది టూ నంబర్ టూ. ఇంకా నెక్స్ట్ ఒకటి నార్మల్, ఇది నార్మల్ లైట్ ఇది. సో ఈ మూడిట్లో ఏ లైట్ బెటర్ ఉండింది, సో ఈ లైట్ వల్ల ఏమైనా డిఫరెన్సెస్ ఉన్నాయా అనేది నాకు కామెంట్లో చెప్పండి. సో నేను వాడిన తర్వాత దీని యూజెస్ ఏంటి, ఎలా యూజ్ అవుతుంది, కొనొచ్చా లేదా అనేది మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానన్నమాట. సో ఎవరైనా కొనుక్కునే వాళ్ళకైతే యూజ్ అవుతే నేను చెప్తానండి, అప్పుడు కొనుక్కోండి. ఊకే అయితే డబ్బులు పెట్టి కొని వేస్ట్ అయితే చేసుకోకండి, యూజ్ అవుతుందా లేదా అనేసి నేను చెప్తాను. సో నాకు పర్లేదు, ఒకసారి తీసుకున్నాను కాబట్టి ఎట్లయినా మీకు షేర్ చేస్తాను. video నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి.